ప్రణేశ్వర
వెన్నడువే కాలం లేక ఎన్ని రోజులైంది బామ్మ నిన్ను చూసి?
ఏమోనండి.
దొరసాని, ఇన్నులను సభామందిరికి వచ్చిన సమయమున ఒక ఆటాపాటలాడి నా మనసు సంతోషపరచగలవా దేవి?
అవునులే, అలాగేనండి.
ఆహా,
ఆహా, పిలచే నా మదిలో వలపే నీదసుమ, పిలచే నా మదిలో వలపే నీదసుమ, రాజులవరైనా నరాజు నివేసుమ, పిలచే నా మదిలో వలపే.
ప్రేమమే దైవమని భావించుకున్నాము,
ప్రేమమే దైవమని భావించుకున్నాము,
లోకమే మనకున్న ఏకమై ఉన్నాము. ఎన్ని జన్మలకైనా జతగా ఉన్నా
వలపే నా మదిలో వలపే నీవే సుమా, తరాదులెవరైనా నరాని నీవే సుమా, వలపే నా మదిలో వలపే నీవే సుమా.
చుక్కలే తెగిపోని సురుడే దిగిరాని,
చుక్కలే తెగిపోని సురుడే దిగిరాని,
ఈ ప్రేమ ఆగదులే అదోటి ఆరదులే, సవైన బ్రతుకైనా జతగా ఉన్నాము.
వలపే నా మదిలో వలపే నీవే సుమా, తరాదులెవరైనా నరాజు నీవే సుమా, వలపే నా మదిలో వలపే నీవే సుమా.
భామా దొరసాని,
ఆ ప్రణేశ్వర.
మరి ఆట పాటలాడి నా మనసు సంతోషపరచావు, మరి నా మనమైన తెలుపుతనానికి దొరసాని.
అవునండి. అదేమండి?
ప్రణయ జీవులకు దేవి వరాలే కాను కలివియే ప్రియురాలా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా,
హాయిగా మనసెంతో స్వేచ్ఛగా,
హాయిగా మనసింకా స్వేచ్ఛగా, హాయిగా స్వేచ్ఛగా,
హాయిగా
తెలిమి నిల్చ పాటల విలాసమైన ఆటల,
విలాసమైన
ఆ తెలిమి నిల్చ పాటల విలాసమైన ఆటల, కలిసి మెలసి పోదమోహి వలపు బాటల, హాయిగా
మనసింకా స్వేచ్ఛగా హాయిగా స్వేచ్ఛగా హాయిగా.
కలలు నిజము కాగా కలకాలమొకటిగా,
కలలు నిజము కాగా కలకాలమొకటిగా
ఆ కలలు నిజము కాగా కలకాలమొకటిగా, నీవు నేను విడివడనే ప్రేమమాలగా, నీవు నేను విడివడనే ప్రేమమాలగా.
హాయిగా మనసింకా స్వేచ్ఛగా హాయిగా స్వేచ్ఛగా హాయిగా.
దొరసాని,
అండి.
ఆట పాటలాడి నామని సంతోషపరిచావు.
అవునులే.
మరి నిన్ను పిలిపించిన వృత్తాంతం అని అడుగుతావు దొరసాని.
అవునండి.
తెలుపు తాలికింది బామ్మ కాంతామని. బామని బంగారు కొమ్మల్లి బామ దొరసాని, నా భార్య దొరసాని.
భావన బంగారు బొమ్మలే బామా దొరసాని నాకు
అమ్మ పరమట రాజ్యము ఎత్తుల బేరము కోటల తినానే నా బామ దొరసాని.
పరమట దేశము ఎత్తుల బేరం పైల తినాదు బామా దొరసాని.
అమ్మ కోటల బేరము పై వస్తాను బామ దొరసాని. నాకు
కొడల బేరం పైవాకానే బామా దొరసాని పదవుల నాకు
అలునము సత్యబదానము పైకమ గట్టావా బామ దొరసాని.
సత్యభజనము పైకము కట్టావా బామా దొరసాని.
దొరసాని,
ఆ ప్రణేశ్వర.
దుబాయ్ ఎద్దుల బేరం పోతున్నా.
అవునండి.
ఎద్దుల బేరం బయలుదేరే వేళ నాకు నెలకు తగినట్ల సర్దిభవనాల పైకము కట్టి పదివేల రూపాయలు లెక్కండి చిలకోలు ఇచ్చిన ఆ దుబాయ్ క్షేమాన్ని లాభాన్ని వస్తాను బామా.
ఆ కట్టి అలాగే నా మాటలు ఆలకించండి ప్రణేశ్వర.
ఏమిటి దేవి?
అహనాద నాద నా ప్రాణానాద ఓ ప్రాణానాద నా ప్రాణానాద,
ఆహా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద.
పరమట దేశము ఎత్తుల బేరము పోతల చీనారా నా ప్రాణనాద.
పరమట దేశము ఎద్దుల బేరము పోయి దలసైనారా నా ప్రాణనాద.
నాదా ఏడు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది నా ప్రాణానాద.
ఏడు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది నా ప్రాణనాద.
నాదా చిన్న కొడుకు వెంకలరెడ్డికి పెళ్ళి కాలేదు, లగ్నము కాలేదు.
మన చిన్న కొడుకు చిన్న వెంగళ రెడ్డికి పెళ్ళి కాలేదు, లగ్నము కాలేదు.
ప్రణేశ్వర,
దొరసాని,
మనకి ఏడు మంది కుమారుల సంపద ఉన్నది.
ఆహా,
ఆరు మంది కుమారులకు పెళ్లిళ్ళు చేస్తాము.
అవు
చిన్న కొడుకు వెంకలరెడ్డి పెళ్లి కాలేదండి.
కాలేదు వలన
ఎక్కడన్నా మంచి అమ్మాయిని చూసుకొచ్చినా పెళ్లి చేసేద్దాం ప్రణేశ్వర.
ఆహా, నీ మాట ప్రకారంగానే అలాగనే చూసుకొస్తాను దేవి.
అలాగే సర్ది భోజనం గట్ట పంపిస్తానండి.
ఆహా.
ఆహా రెడ్డి మాటలే ఆలకించనే బామ దొరసానియా
రెండు మాటలు ఆలపించనే బామాదరసాని అదల నాగు.
పరువు పరువు నా పోతాదమ్మా బామ దొరసానియా.
పరుగు పరుగున పోతాదమ్మా బామాదరసాని ఆదరాని.
వరి నగరి అప్పుడే సారవచ్చనే బామ దొరసానియా.
వచ్చనే బామాదరసాని అదవల నాగు.
మూటగట్టింది బామ దొరసానియా.
ఒరే సతీ అన్నము చక్కను బేట బామాదరసాని అతవల్ల నాగు.
పట్ట పట్టారా చంక పట్టారా తోటి తలారి తలారి బోడా బాబు.
ఒరే పట్టు బట్టారా చంక బట్టారా తలారి వాడా అంటే.
తలారి, మా రెడ్డి వారి ఆజ్ఞ ప్రకారమే నేను రోజు సరిపడిన సద్ది భోజనము పదివేల డబ్బులు కట్టుకొని ఎత్తుకొచ్చాను నాయన.
ఆహా,
జాగ నేను గొడ్డ
కట్టినావు కదా. అట్లా కాదు మా, సర్దిపోయినాలు కట్టినావు కదా అని.
ఎత్తుకొని జాగ్రత్తగా ఎద్దులు బేరం పోయేసి రండి.
తగలే.
ఏం పోయిస్తారా?
బాయ్.
ఏం బాయ్ అయ్యా
తెలుగులే అప్పకి చెప్పలేనా? ఓ దాని అమ్మ పిలుస్తా.
ఏమే
వాడు బాయ్ చెప్పింది నాకు.
ఏయ్, వాడు బాయ్ అంటే నువ్వు చెరువు అను.
అంతే. బావు ఓమా
పిల్లవాడు మన బిడ్డలే వాడు.
టాటా తాత
బాయ్ తాత చూస్తావా వాడు?
చూస్తానే ఉండా.
మా తొట్టే
ఏయ్ దొరసాని, సర్దిపోయినాలు పైకి కట్టినావా?
కుళాయి కదా. అమ్మ కట్టింది పా.
అవునండి,
మేము అలాగనే దుబాయ్ ఎద్దుల బేరం బయలుదేరుతున్నాం.
మిమ్మల్ని వదిలి క్షణమైన ఉండగలనా ప్రాణేశ్వర?
ఏమి ఏమి నీకు ఏమిటి దొరసాని? దొరసాని
ప్రాణేశ్వర
ఏమిటి బామా, ఏమిటి నీ సందేహము?
ఓహో,
ఏమండి
అవునా ఇక్కడ దొరసాని,
అట్లా దాన్నేనండి నేను?
నిజమేలే, ఊరు నమ్మది దొరసాని, నువ్వు ఎట్లాడదనేది
ఏం కా నేను అట్లా దాన్నేనా?
కాదు కాదు.
కాదంట చూడు.
దొరసాని ఏమి నీ సందేహము?
ప్రణేశ్వర
నేను ఎద్దుల బేరం బయలుదేరుతున్నా ఏమి?
ఏమో తెలపండి.
దొరసాని ఎందుకు పూలు ఆడుతానా ఎందుకు నీకు?
యా.
ఆహా ఆహా ఆహా, వాడిన పూలే వికసించనే, వాడిన పూలే వికసించనే, చల వీడిన హృదయాలు పులకించనే, వాడిన పూలే వికసించనే. పేగిరే కుల విరిసింది భ్రమరం, పేగిరే కుల విరిసింది భ్రమరం, లోకమేలిక ఆనంద గీతం పాడుతున్నది మనదే సుఖము, తీయని కలలే
ఫలించును, తీయని కలలే ఫలించును.
వీడిన హృదయాలు పులకించనే, వాడిన పూలే.
దొరసాని, ఆలస్యమైందుకు ఎందుకు?
పోయేసినా పోయిస్తా.
మేము బయలుదేరుతున్నాం. సరే పో.